వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
ఎవరు రాడు? అబ్బా మదిగా నువ్వే అయింటవురా, నాకు తెలుసు. నేను కళ్ళు తెరవని నీ సంగతి నేను చూసుకుంటా.
ఏ పోరా దాకో.
నేను కళ్ళు తెరవని నిన్ను అన్నపోతే అడుగు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
అబ్బా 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 అబ్బా
పిల్లి వచ్చే ఎలక భద్రం ఎక్కడి దొంగలక్కడే గప్చుప్.
అబ్బా నా కొడుకులు చెంప ఎర్రబడ్డట్టే ఉన్నది. ఏం కొట్టుడు కొట్టిర్రా ఒక్కొక్కడు, పొట్టు పొట్టు కొట్టిండ్రు పో. అవునే మధు, మొన్న నీకు పెళ్లి చూపులైనాయట కదా, నన్ను విలువనే లేదు.
నా పెళ్లి చూపులకు నిన్ను పిలిచేదేంట్రా? పట్టుకోపా.
ఒక్కసారి నీ చెయ్యి మధు, నువ్వు నా కళ్ళు మూసినప్పుడు నీ చెయ్యిలు బాగా మెత్తగున్నాయి. ఆహా ఆహా, ఇంతకు నీ చేతులకి ఏం ఆయిల్ పెడతాను?
ఫెనాయిల్ పెడుతున్నానురా.
అబ్బా పెనాయిలా? దా, ఎక్కడ జాక్కున్నారో ఒక్కడు కనిపించలేడు. ఎవడెవడెక్కడ జాక్కున్నారో ఏందో. చుట్టూ చెట్లే ఉన్నాయి, కనిపించకుంటే వేరు. ఈ నా కొడుకులు ఎటూరికిర్రో. ముప్పై సంవత్సరాల వయసులో దాగుడు మూతలు ఆడితే గిట్లనే ఉంటుంది. ఎవని పనిలో వాడు ఉండొచ్చు. ఒక్కడు కనిపించలేడు. ఇటు చూద్దాం రా.
ఆ?
లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
మరి నేను?
Your sexy darling.
భిక్షు, నీ దగ్గర స్మెల్ చాలా బాగొస్తుందిరా. ఏ స్ప్రే?
రోజు పండ్లు తోమడు కదా, అదే వాని స్ప్రే రహస్యం. అరే రే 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 రే, అక్కడ నా కండ్లు మూసి ఇక్కడ సొల్లు కబుర్లు చెప్తాన్రా. వామ్మో వాయ్యో, రెండు నిమిషాలు ఇడిచిపెడితే ఎవ్వని దుకాణం వాడు పెట్టిర్రు.
అరే భిక్షు, ఇంతకీ మిగతా వాళ్ళెక్కడ్రా?
వాళ్ళెక్కడ దుకాణం పెట్టిర్రో పా, ఎతుకులాడదాం పా. హలో హలో,
లేటెస్ట్ సాంగ్స్ ని మీ కాలర్ ట్యూన్ గా సెట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మీరు వినబోయే పాటను సెట్ చేసుకోవడానికి మూడు నొక్కండి.
మూడు కాదే నీ పీక నొక్కుతా. మా మూడు ఖరాబ్ అయ్యే మూడు రోజులైతుంది, ఇంకేం మూడు నొక్కుతామే. దా, వాళ్ళు ఎక్కడున్నారో ఏందో.
ఆ ఐడియా మధుగాడు దొరకాలంటే నేను చెప్తా చూడు. ఆ సౌండ్ వస్తుంది, వాళ్ళు ఇక్కడెక్కడో ఉన్నారు, దొరకూడదంపా.
ఇంకేంట్రా విశేషాలు? ఎవడ్రా?
మన తుపాకులోడేరా, మన కోసం వెతుకులాడుతున్నట్టున్నాడు. అరే రాజు, సంజనను భలే పరిశాన్ చేస్తుందిరా.
అవునా?
నన్ను తొలిచూపుల్లోనే ప్రేమించిందిరా.
ఎప్పుడురా?
మొన్న ముద్దిస్తా అని చెప్పి నిన్నిచ్చిందిరా.
ఏంట్రా అంత సింపుల్గా చెప్తున్నావు? నిన్న మేమంతా ఉన్నాం కదరా.
నిన్న వాడు పండుకున్నాక కల్లోకి వచ్చి ఇచ్చిందిరా. నీ అబ్బా, దాగుడు మూతలని చెప్పి ఎవ్వని లవ్ స్టోరీ వాడు చెప్పుకుంటారా? నాకే ఏ లవ్ స్టోరీ లేదు, ఎవ్వరు చూస్తలేరు.
ఛీ రాస్కెల్.
ఆ?
అరే వర్మ అను ఎర్రా.
వాడా మొన్నటిదాకా డీసెంట్గా గీతాంజలి తీసిండు, ఇప్పుడు ఏకంగా ప్రయాణంలో పరిచయమే. వాళ్ళు ఎక్కడున్నారోప్పా.
వాళ్ళు మన కోసం వెతుకుతున్నారేమో.
పాపం మనకోసం ఇంకా వెతుకుతున్నట్టున్నారు. మణి, ఓయ్ మణిశంకర్ వర్మ, ఏంటి అంత డీప్గా ఆలోచిస్తున్నారు?
అను, అంత గట్టిగా అరవకు, వాళ్ళకు దొరికిపోతాం. పద.
అవును వర్మ, నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు?
గీత, మాధురి, వనిత.
ఇంత అమాయకమైన ఫేస్ చూసి ఆర్యాలో అల్లు అర్జున్ అనుకున్నాను, కానీ మన్మధుడిలో నాగార్జున అని ఇప్పుడే తెలిసింది.
అంత లేదమ్మా, నాకు ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్సే లేరు.
ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు అంటే మొన్ననే ఒక అమ్మాయి పరిచయం అయింది.
మొన్ననా? అంటే సాటర్డేనా?
అబ్బా, సాటర్డే కాదమ్మా, ఆ మధ్యనే పరిచయం అయింది.
ఆహా. నీలో కళలు చాలా ఉన్నాయే. అమ్మాయి ఎలా ఉంటుంది?
చాలా అందంగా ఉంటుంది. నేనంటే తనకిష్టమే, కానీ బయటికి అది కనపడనివ్వదు.
ఓ
ఫస్ట్ టైం తనని చూసిన వెంటనే ప్రేమించా.
ఇంకా
తను నడుస్తుంటే చాలా నవ్వొస్తుంది.
ఎందుకు?
తనది ఫన్నీ వాక్.
ఓ అవునా?
తను ఎక్కువగా చీరలే కట్టుకుంటుంది, మేకప్ అస్సలే వాడదు. తను మాట్లాడుతుంటే మల్లెపువ్వు వాసనొస్తుంది.
అబ్బో, ఈ డైలాగ్ లేదో సినిమాలో విన్నట్టుందే.
ఆ, ఏమాయ చేసావే సినిమాలో నాగ చైతన్య సమంతకు చెప్తాడు, దొంగ దొరికావు.
ఆ ఆ సమంత ఆ సమంత నువ్వెందుకు కాకూడదు?
హాయ్.
చూసిన వారు మధు, వాడు నాగచైతన్యట, అది సమంతాట, రామప్పలో దాగుడు మూతలు. అరే ఎటువేయండ్రా, రాండి పోదాం, రారి రారి.